సమాజంలో మీరు గొప్ప వాళ్ళు అవ్వాలంటే కంపల్సరీగా కావాల్సిన ప్రిన్సిపల్స్ ఏంటంటే క్వాలిటీస్ అండి. ఆ క్వాలిటీస్ ఉన్న వాళ్ళు ఎవరు ఏ రంగంలో ఉన్నా సరే వాళ్ళు ఆ రంగంలో గొప్ప వాళ్ళు అయిపోతారు, దానికి అసలు సమస్య లేదు. అది సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది చాలా ప్రధాన విషయం. మీరు ఎవరిని నమ్మినా నమ్మకపోయినా, దేవుణ్ణి నమ్మినా నమ్మకపోయినా, మతాలను నమ్మినా నమ్మకపోయినా, ప్రపంచంలో రాజకీయ నాయకులు నమ్మినా నమ్మకపోయినా, మీ మీద మీకు నమ్మకం ఉండాలి. ఆత్మ విశ్వాసం, ఆత్మ విశ్వాసం, సెల్ఫ్ కాన్ఫిడెన్స్. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ గానా లేకపోతే ప్రపంచంలో ఎన్ని ఐశ్వర్యాలు ఉన్నా సరే విడకూడదు. ఆత్మన్యూనతాభావం అనేది తక్కువ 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 అనే ఫీలింగ్. పలానా వాడు ఎక్కువ ఎవరు కంపేర్ చేస్తారు? ఆత్మన్యూనత ఉన్నవాళ్ళు. పలానా వాడి కంటే నేను, పలానా సురేష్ కంటే తక్కువ, పలానా లక్ష్మి కంటే నేను చదువులో వెనకబడ్డాను, నాకంటే వాడు బాగా చదువు, నాకంటే వాడు పట్టు, వాడు పోటుగాడు పోటుగాడు పోటుగాడు, నేను పిల్లిని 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 పిల్లిని. ఇల్ ట్రీటింగ్ your self. ఆత్మన్యూనతాభావం ఉన్న వాళ్ళు ఎవ్వరు కూడా వాళ్ళు రొటీన్గా చేసే పనులు చేస్తూనే ఉంటారు, సక్సెస్ వస్తూనే ఉంటుంది. కానీ ఆ పనులు చేయలేమేమో చేయలేనేమో అనుకుంటారు. వాళ్ళు రొటీన్గా చేస్తారు కాబట్టి సక్సెస్ వచ్చేస్తుంది. అదే ఆత్మవిశ్వాసంతో నేను చేయగలను చేయగలను అనుకుంటే రొటీన్గా వచ్చే సక్సెస్ కంటే వంద రెట్లు బాగా వస్తుందండి. నెంబర్ టూ, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తర్వాత ఏంటంటే ఇమాజినేషన్ అండి, ఊహాశక్తి. మీరు పాజిటివ్గా ఎంత ఊహించుకుంటే మీ బాడీలో అంత రియాక్షన్స్ వస్తాయి. మీరు గొప్ప స్థాయికి వెళ్ళాలంటే మీకు కావాల్సింది ఏంటంటే ఊహాశక్తి అండి. Imagination first, creation next. Imagination first, creation next. మీరు ఏది ఊహించుకుంటే అది మీరు పొందడానికి తగినట్టుగా శక్తి వస్తుంది అనమాట. సక్సెస్ ఊహించుకుంటే సక్సెస్ వస్తుంది. ఏనుగును ఊహించుకుంటే ఏనుగు, పీనుగును ఊహించుకుంటే పీనుగు. ఒక మబ్బుని చూశారు, కొంతమందికి ఏనుగులా కనపడుతుంది, కొంతమంది పీనుగులా కనిపిస్తుంది. అది మీ పెర్సెప్షన్, మీ ఇమాజినేషన్. నలుగులోకి వెళ్తే భయం వేస్తుంది ఊహించుకుంటే భయమే వస్తుందండి. Imagination first, creation next. So మీ ఊహాశక్తి ఎంత ఎక్కువ ఉంటే అన్ని జబ్బులు వస్తాయి, ఆరు డబ్బులు వస్తాయి. జబ్బుల గురించి అనుకుంటుంటే జబ్బులు వస్తాయి, డబ్బుల గురించి ఊహించుకుంటే డబ్బులు వస్తాయి. గొప్ప వాళ్ళు అవగలనే వాళ్ళందరూ కూడా ఇమాజినేషన్ అనే పవర్ తోటి వజ్రాయంతో ముందుకెళ్ళారండి. మూడు, ఇనిషియేషన్ అండి, చొరవ. ఎవరైతే సక్సెస్ఫుల్ పర్సన్స్ వాళ్ళ చొరవ తీసుకుని ముందుకెళ్తే తప్పించి గొప్ప వాళ్ళు అవ్వలేదు. గొప్ప గొప్ప మేధావులు, గొప్ప గొప్ప సైంటిస్టులు, గొప్ప గొప్ప వాళ్ళందరూ చొరవ లేకపోవడం వల్ల వెనకబడిపోయారు. తక్కువ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు, తక్కువ సైంటిస్టులు, తక్కువ మేధావులు చొరవతో ముందుకెళ్ళి వాళ్ళకంటే మహామేధావులు ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకంటే వీళ్ళు ముందున్నారు. నాకు తెలిసిన వాళ్ళు ఒక ఇద్దరు ముగ్గురికి పద్మశ్రీలు వచ్చినాయండి. వాళ్ళకంటే పోటుగాళ్ళు వేరే వాళ్ళు లేరేటండి? వాళ్ళకంటే మేధావులు లేరా? వాళ్ళకంటే గొప్ప వాళ్ళు లేరా? వాళ్ళకంటే వాళ్ళకి చొరవ లేదు, వీళ్ళకి చొరవ ఉంది. సో వీపీకి విఐపికి మధ్య ఉన్నది ఏంటంటే విఐపి. విపి అంటే ఇది, ఇది విపి, ఈ రెండు ఏళ్ళు మధ్యలో పెడితే I. V I P very important person. I అంటే ఇనిషియేషన్, I అంటే ఇంటెలిజెంట్, I అంటే ఇంట్యూషన్, I అంటే ఇమాజినేషన్. మీరు విఐపి అవ్వాలంటే ఐ అంటే చూసే దృష్టి అండి, ఐ అంటే ఐ నేను అని. ఈ ఆరు ఐలు మారితే మీరు లీడర్ అవుతారండి, విఐపి అవుతారు. విఐపి అవ్వాలంటే కంపల్సరీగా ఇమాజినేషన్ మార్చుకోవాలి, ఇనిషియేషన్ చొరవ డైనమిక్గా దూసుకుపోవాలి. ఇంట్యూషన్ అంటే ముందుగా జరిగే అన్ని కూడా గమనించి ఊహించుకోగలిగే శక్తి, ఫీల్ అవ్వాలి, నేను ఎలా చేస్తే అలా అవుతా అలా అవుతుంది ఇంట్యూషన్. I అంటే నేను, నిన్ను నువ్వు బాగా మలుచుకోవాలి. ఐ అంటే చూసే దృష్టి అండి. మీరు చూసే దృష్టి పారాడైమ్ అంటారు. దృష్టి సృష్టి వద, సృష్టి దృష్టి వద రెండు రకాలు. మీరు ఏ దృష్టితో చూస్తే ప్రపంచం అలాగా కనిపిస్తుంది. ఎర్రద్దాలతో పుట్టుకుంటే ఎర్రద్దాలు, పచ్చద్దాలతో అయితే పచ్చద్దాలు, మీరు ఎలాగైతే అలాగా కనిపిస్తూ ఉంటాయి. సక్సెస్ అర్థంతో సక్సెస్ కనబడుతుంది, ఫెయిల్యూర్ అర్థంతో ఫెయిల్యూరే కనబడుతుంది, భయం అర్థంతో అయితే భయం కనబడుతుంది, టెన్షన్ అర్థంతో అయితే టెన్షన్ కనబడుతుంది. ప్రపంచం అంతా అల్లకల్లోలం అయిపోయిందని అర్థంతో చూస్తే, కలియుగం అంతమైందని చూస్తే మీకు అదే కనబడుతుంది. సో దృష్టి మారితేనే సృష్టి వస్తుందండి. కొత్త సృష్టి కావాలంటే కొత్త దృష్టి కావాలి. గతంలో దృష్టిని పక్కన పడండి. పారాడైమ్ అంటే చూసే దృష్టి, పేరు ఏ డైమ్ అని రెండు అద్దాలు ఒకటి తీసేసేయండి, కొత్త కళ్ళజోడు పెట్టుకోండి. చూసే దృష్టి పారాడైమ్ షిఫ్ట్ అంటారు దాన్ని. ఐ అంటే అది, ఐ అంటే I can అని అర్థం. కొట్టే దెబ్బకు కొట్టే సక్సెస్ అయిపోతావు. ఆ తర్వాత డిసిప్లిన్ కావాలండి. ప్రతిదానికి క్రమశిక్షణ. ఏదన్నా పని అనుకున్నప్పుడు ఈరోజు చేస్తాం అన్నట్టు మానాడు కాదు, ఈ పని ఇప్పుడు చేద్దామంటే ఆ పని అప్పుడు అయిపోవాలంటే డిసిప్లిన్, డిసిప్లిన్ క్రమశిక్షణ కావాలి. అక్రమ శిక్షణ మనకు ఎక్కువ, అక్రమ శిక్షణ కావాలి. డెడికేషన్ కావాలి, అంకిత భావం కావాలండి. ఏదైనా పని ఉంటే ఆ పని పూర్తిగా డెడికేట్ అయిపోవాలి. ఎప్పుడైతే డిసిప్లిన్ ఉందో, ఎప్పుడైతే డెడికేషన్ ఉందో ఆ పనులు కంపల్సరీగా అయ్యి తీరుతాయండి, అయ్యి తీరుతాయి. నాగార్జున సిమెంట్ అంత గట్టి బంధం మీకు ఏర్పడుతుంది అనమాట. అది కమిట్మెంట్ అంటే అది. ఈ కమిట్మెంట్ ఎప్పుడవుతుంది? డెడికేషన్ డిసిప్లిన్ తోటి నువ్వు కానీ గోల్స్ పెట్టుకున్నప్పుడు కమిట్మెంట్ ఫీల్ అయితే ఆ పనులు పూర్తి అయిపోతాయండి ఆటోమేటిక్గా. మీకు తెలియకుండా టైం మేనేజ్మెంట్ ఇంపార్టెంట్. ఎప్పుడు ఎక్కడ ఏ పని చేయాలో అప్పుడు అక్కడ ఆ పని చేయడం అనేది ఇంపార్టెంట్. ఇంకా తర్వాత విషయం కమ్యూనికేషన్ స్కిల్స్. నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది, నో మాటే మంత్రం అంటాం. నోట మాటలే నోట్ల మూటలు, నోటి మాటలే నోట్ల మూటలు, నోటు మూటలే నోట్లే నోటి మూటలే నోట్లు, మాటలే జేబు నోట్లు. కాబట్టి మీరు మాట్లాడడం బాగానే communication skill, positive effective communication స్కిల్స్ని మీరు నేర్చుకుని ముందుకెళ్తే మీరు విఐపి అయిపోతారు. ఇంకా తర్వాత ప్రధానమైనది ఏంటంటే స్ట్రెస్ మేనేజ్మెంట్ అని, టైం మేనేజ్మెంట్ అని, Positive thinking అని బోల్డ్ ఉన్నాయి. ఈ ఎనిమిది తొమ్మిది క్వాలిటీస్ కానీ మీరు సంపాదించుకోగలిగితే మీ పది క్వాలిటీస్లో కంపల్సరీగా అన్ని క్వాలిటీస్ మీరు సంపాదించుకోగలిగితే మిమ్మల్ని ఎవ్వరు కూడా ఆపలేరండి. Unstoppable, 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 unstoppable. మీ సక్సెస్కి వెనక్కలాగి బలాలు ఎవరంటే మీరే అండి. మీరు మాత్రమే వెనక్కి లాక్కుంటున్నారు, మీకు మీరే, మీకు మీరే. ఇప్పుడు నేనేమన్నా పుల్లింగ్ your own strings అండి, మీ స్ట్రింగ్స్ మీరు లాక్కోండి, మీరు మహానుభావుడు నమ్మండి, ఈ పది క్వాలిటీస్ని డెవలప్ చేసుకోండి. డెఫినెట్గా మీరు అందరూ సక్సెస్ అవుతారు, డెఫినెట్గా మీరు అందరూ గొప్ప వాళ్ళు అవుతారు. ఈ పేదరికపు అరుపులు వద్దు, ఈ పూర్ పూర్ వద్దు. You become a rich millionaire mind set, billionaires brain మీకు పెరుగుతుందండి. అంతే తప్పించి ఈ కులంలో పుట్టాను ఎలా ఉన్నాను, ఆ కులంలో పుట్టాను ఎలా ఉన్నాను, ఆ ప్రాంతంలో పుట్టాను ఎలా ఉన్నాను, నేను తెలుగు మీడియంలో చదువు ఇంతే, ఇంగ్లీష్ మీడియం రాదు. ఒక ముప్పై మూడేళ్ళ నుంచి అమెరికాలో ఉన్న అతనికి నిన్న ఆన్లైన్లో కన్సల్టేషన్ అయిందండి. అతను ఎప్పుడో అమెరికా వెళ్ళాడు. ఇప్పటికీ నేను పలానా క్యాస్ట్లో పుట్టబట్టే నాకు ఇంగ్లీష్ రాదు, లేకపోతే నేను తెలుగు మీడియంలో చదవబట్టి ఇంగ్లీష్ రాదు అంటే అతను ఎన్ఐటి ఐఐటి లాంటి చోట్ల బీటెక్ చేసి అమెరికాలో ముప్పై మూడేళ్ళ క్రితం వెళ్ళాడు. అంటే ప్రియాక్యుపైడ్ థాట్ యొక్క ప్రభావం. ఎప్పుడో చిన్నప్పుడు తెలుగు మీడియంలో చదివాడు, ఎన్ఐటీలో ఐఐటీలో తెలుగు మీడియం ఉండదు, ఇంగ్లీష్ మీడియమే. ముప్పై మూడేళ్ళ నుంచి అమెరికాలో ఉన్నాడు. అయినప్పటికీ నేను ఇక్కడ వాళ్ళతో ఈక్వల్గా ఇంగ్లీష్లో మాట because నేను తెలుగు మీడియంలో చదివాను అంటున్నాడు. అదే ప్రియాక్యుపైడ్ థాట్ అంటే దాన్ని ధ్వంసం చేయాలి. ఈ పది క్వాలిటీస్ తోటి మీరు కింద నుంచి పైకి వస్తారు. ఇంతే ఒట్టడి ఇంతే అని ముందుకెళ్తారు, మీరు గొప్ప వాళ్ళు అవుతారు. ముందులే మంచి కాలం ముందు ముందుగా. డాక్టర్ క్రాంతికార్ నమస్తే.